Israel Hamas కు మధ్య ఈజిప్ట్లో జరుగుతున్న శాంతి చర్చలు ఒక్కొలిక్కొచ్చాయి. మొదటి దశ చర్చల్లో పురోగతి కనిపించింది. ఒప్పందంపై సంతకాలు కూడా జరిగాయని అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ చెబుతున్నారు. రెండేళ్ల నుంచి కొనసాగుతున్న యుద్ధానికి ఇక తెరపడనుందా? మరి హమాస్ చెరలో ఉన్న బందీలను విడుదల చేస్తుందా? గాజా నుంచి నెతన్యాహు తమ సైనికుల్ని ఉపసంహరిస్తాడా? సంకీర్ణ ప్రభుత్వం నడుపుతున్న నెతన్యాహు మిత్రపక్షాలు ఒప్పందాన్ని అంగీకరిస్తుందా? తదితర అంశాల గురించి ప్రత్యేక కథనంలో మరింత సమాచారం తెలుసుకుందాం.
రెండేళ్ల నుంచి జరుగుతున్న ఇజ్రాయెల్ హమాస్కు జరుగుతున్న యుద్ధానికి తెరపడనుందా? ఈజిప్టులో జరుగుతున్న శాంతి చర్చలు కొలిక్కి వచ్చాయి అంటున్నారు అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్. మొదటి దశ చర్చల్లో పురోగతి కనిపించిందని, సంతకాలు కూడా జరిగాయని ట్రంప్ చెబుతున్నారు. దీంతో వరుసగా గత రెండేళ్ల నుంచి కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలికినట్లేనా అన్న అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు హమాస్ ఫైటర్లు సుమారు ఒక వెయ్యి రెండు వందల మందిని ఊచకోత కోసి రెండు వందల యాభై ఒక్క మంది బందీలను తమ వెంట తీసుకువెళ్లారు. దీనికి బదులుగా ఇజ్రాయెల్ గాజాపై యుద్ధం ప్రకటించి కనీసం అరవై ఏడు వేల నూట ఎనభై మూడు మందిని చంపేసింది. వారిలో ఇరవై వేల నూట డెబ్బై తొమ్మిది మంది పిల్లలు ఉన్నారని హమాస్ హెల్త్ మినిస్ట్రీ వెల్లడించింది. అయితే ఇరుపక్షాల మధ్య జరుగుతున్న ఒప్పందం గురించి అయితే స్పష్టత లేదు. ప్రస్తుతం ఈజిప్ట్లో ఇరుపక్షాల మధ్య శాంతి చర్చలు కొనసాగుతున్నాయి. ఇజ్రాయెల్ హమాస్లు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ప్రతిపాదనకు అంగీకరించినట్లు ట్రంప్ చెప్పారు. ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో ఈ విషయం ప్రస్తావించారు. శాంతి చర్చల్లో పురోగతి కనిపిస్తోంది. త్వరలో బందీలందరినీ విడుదల చేస్తారు. గాజా నుంచి ఇజ్రాయెల్ సైనికులు కూడా ఉపసంహరించడానికి నెతన్యాహు కూడా అంగీకరించారు. అన్ని పార్టీల పట్ల న్యాయంగా వ్యవహరిస్తామని ట్రంప్ హామీ ఇచ్చారు. ఇక శాశ్వతంగా శాంతి వైపు ఇది తొలి అడుగు అని ట్రంప్ కామెంట్ చేశారు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా చర్చల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్కి ఇది గొప్ప రోజు అంటూ వ్యాఖ్యానించారు. గురువారం నాడు ప్రభుత్వం సమావేశమై శాంతి ఒప్పందంపై ఆమోదముద్ర వేసి తమ బందీలను సురక్షితంగా ఇంటికి రప్పించుకుంటామని చెప్పారు. ఇక పాలస్తీనాకు చెందిన హమాస్ కూడా గాజాలో యుద్ధం ముగిస్తామని వెల్లడించింది. ఒక వారి డిమాండ్ల విషయానికొస్తే గాజా నుంచి ఇజ్రాయెల్ సైనికులు పూర్తిగా ఉపసంహరించాలనేది వారి ప్రధానమైన డిమాండ్. అలాగే హ్యుమానిటేరియన్ ఎయిడ్ను అనుమతించాలని, ఇజ్రాయెల్ జైళ్లలో మగ్గుతున్న జీవిత ఖైదీలను విడుదల చేయాలని హమాస్ డిమాండ్ చేస్తోంది. అయితే ఇటు ఇక్కడ గమనించాల్సింది, ఇజ్రాయెల్ అటు హమాస్ నాయకులకు ముఖాముఖి మాట్లాడుకోలేదు. మధ్యవర్తుల ద్వారానే చర్చలు జరిగాయి. ట్రంప్ మిడిల్ ఈస్ట్ రాయబారి స్టీవ్ విట్కాఫ్, ట్రంప్ అల్లుడు జారెడ్ కుషనార్తో పాటు ఈజిప్టు, ఖతార్, టర్కీకి చెందిన ప్రతినిధులు మధ్యవర్తులుగా వ్యవహరించారు. తదుపరి జరగబోయే కార్యక్రమం విషయానికొస్తే ఇజ్రాయెల్ గురువారం నాడు ఈ డీల్ గురించి ఓటింగ్ పెట్టుకుపోతోంది. ఒకవేళ ఓటింగ్ అనుకూలంగా వస్తే ఇజ్రాయెల్ గాజా నుంచి తమ బలగాలను ఒప్పందం ప్రకారం పూర్తిగా ఉపసంహరించుకోవాల్సి వస్తుందని సీనియర్ వైట్ హౌస్ అధికారి ఒకరు సిబిఎస్ న్యూస్కు తెలిపారు. సంతకాలు జరిగిన ఇరవై నాలుగు గంటల్లోగా ఇజ్రాయెల్ తమ బలగాలను గాజా నుంచి పూర్తిగా ఉపసంహరించాల్సి ఉంటుందని వైట్ ఉన్నతాధికారి వివరించారు. గాజా నుంచి ఇజ్రాయెల్ సైనికులు పూర్తిగా తప్పుకున్న డెబ్బై రెండు గంటల తర్వాత హమాస్ చెరలో ఉన్న బందీలు బతికి ఉన్న వారితో పాటు చనిపోయిన వారిని విడుదల చేయాల్సి ఉంటుంది. అన్నీ సవ్యంగా జరిగితే బందీల విడుదల సోమవారం నుంచి మొదలవుతుందని సీనియర్ వైట్ హౌస్ అధికారి ఒకరు తెలిపారు. ఇప్పటి వరకు జరిగిన తతంగం విషయానికొస్తే ఇటు ఇజ్రాయెల్ అటు హమాస్లు ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై పాయింట్ల శాంతి ప్లాన్ గురించి చర్చించారు. అయితే ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ఒప్పందాన్ని ఇజ్రాయెల్ అంగీకరిస్తే హమాస్ మాత్రం పాక్షికంగా అంగీకరించింది. అయితే మరి కొన్ని కీలకమైన అంశాలు ఇరుపక్షాలు అంగీకారానికి రాలేకపోయాయి. వాటిలో ప్రధానంగా హమాస్ నిరాయుధీకరణ గురించి ట్రంప్ శాంతి ఒప్పందంలో ఇది కీలక పాత్ర పోషిస్తోంది. హమాస్ మాత్రం ఆయుధాలు త్యజించే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. అయితే పాలస్తీనా ప్రత్యేక దేశంగా ఏర్పడితేనే ఆయుధాలు త్యజిస్తామని స్పష్టం చేసింది హమాస్. ఇక అసలు విషయానికొస్తే భవిష్యత్తులో గాజాను ఎవరు పాలించాలనేది అసలు సమస్య. ప్రస్తుతం గాజాను హమాస్ మిలిటెంట్లే ప్రభుత్వాన్ని నడుపుకుంటున్నారు. అయితే ట్రంప్ ఇరవై పాయింట్ల ప్లాన్లో గాజాలో హమాస్కి ఎలాంటి పాత్ర ఉండదని తేల్చి చెప్పారు. ఇక గాజాను తాత్కాలికంగా టెక్నోక్రాట్లు, రాజకీయేతర పాలస్తీనియన్ కమిటీ పాలిస్తుందని, అటు తర్వాత వెస్ట్ బ్యాంకును పాలిస్తున్న పాలస్తీనా అథారిటీకి బాధ్యత అప్పగించాలని ట్రంప్ భావిస్తున్నారు. ప్రస్తుతం వెస్ట్ బ్యాంకుకు ప్రధానిగా మహమూద్ అబ్బాస్ కొనసాగుతున్నారు. ట్రంప్ కూడా అబ్బాస్ వైపు మొగ్గు చూపుతున్నట్టు గతంలో కూడా వార్తలొచ్చాయి. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కూడా గత వారం గాజా బాధ్యతలను పాలస్తీనా అథారిటీకి అప్పగించాలని ట్రంప్కు సూచించారు. అందుకే ఆయన ట్రంప్ శాంతి ఒప్పందానికి అంగీకరించారు. అయితే ఇజ్రాయెల్లో నెతన్యాహు సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. వారిలో కొంతమంది గాజాను జాయిస్ సెటిల్మెంట్గా మార్చుదామని పట్టుబడుతున్నారు. కాబట్టి ఓటింగ్ సమయంలో వీరు కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేసే అవకాశాలున్నాయి. ఇక హమాస్ మాత్రం గాజాలో తమ ప్రభుత్వం కొనసాగాల్సిందేనని పట్టుబడుతోంది. అయితే బుధవారం రాత్రి వరకు ఇజ్రాయెల్ జైళ్ల నుంచి విడుదల చేసే పాలస్తీనా ఖైదీల పేర్ల జాబితా హమాస్ నాయకులకు అందలేదు. ఇక ఒప్పందంలో భాగంగా హమాస్ ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తే బదులుగా ఇజ్రాయెల్ జైళ్లలో మగ్గుతున్న జీవిత ఖైదు అనుభవిస్తున్న ఖైదీలను విడుదల చేయాలని హమాస్ డిమాండ్ చేసింది. ట్రంప్ ఇరవై పాయింట్ల ప్లాన్లో ఇజ్రాయెల్ జైళ్లలో రెండు వందల యాభై మంది కంటే ఎక్కువ మంది జీవిత ఖైదు అనుభవిస్తున్నారు. అలాగే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు తర్వాత జరిగిన అల్లర్ల తర్వాత ఒక వెయ్యి ఏడు వందల మందిని ఇజ్రాయెల్ అదుపులోకి తీసుకుంది. ఇజ్రాయెల్ వారందరినీ విడుదల చేయాల్సి ఉంటుంది. ఇక టెల్ అవీవ్లో ఇజ్రాయిలీ బందీల కుటుంబాలు మాత్రం తాజా పరిణామాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. బందీల కుటుంబాలు తమ వారెప్పుడెప్పుడు వస్తారా అని వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. గాజాలో కాల్పుల విరమణ కూడా ఒప్పందం తర్వాత సంబరాలు మిన్నంటాయి. రక్తపాతానికి ముగింపు పలకాలని ఖాన్ యూనిస్కు చెందిన పలువురు రాయిటర్స్ వార్తా సంస్థతో మాట్లాడుతూ చెప్పారు. కేవలం గాజా ప్రజలే కాకుండా అరబ్ ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేశారు. ప్రపంచ నాయకులు కూడా శాంతి ఒప్పందాన్ని స్వాగతించారు. ట్రంప్ ఒప్పందానికి కట్టుబడి ఉండాలని ఇరు పక్షాలను కోరారు. U N secretary general Antonio Guterres కూడా శాంతి ఒప్పందాన్ని ఖచ్చితంగా అమలు చేయాలని కోరారు. ఇప్పటి వరకు పడ్డ కష్టాలు చాలని గాజా పలువురిని ఉద్దేశించి అన్నారు. ఇక వీలైనంత త్వరగా గాజాను పునర్నిర్మించాలన్నారు. బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్, ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్తో పాటు పలువురు ప్రపంచ నాయకులు తాజా పరిణామాలను స్వాగతించారు. మరి గత రెండేళ్లలో హమాస్ చెరలో మగ్గిన ఇజ్రాయెల్ బందీలు సురక్షితంగా వారి వారి ఇళ్లకు చేరుకోవాలని ఆశిద్దాం. అదే సమయంలో గత రెండేళ్ల నుంచి ఉన్న గూడు కోల్పోయి తమ తోబుట్టువును కోల్పోయిన గాజా పౌరులు త్వరలో స్వాంతన కలగాలని ఆశిద్దాం.